గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. ఆకాశం అడుగడుగున చూస్తూనే ఉంటది, ఆకాశం అడుగడుగున చూస్తూనే ఉంటది. నిప్పు నీరు నిన్ను కాచుకునే ఉంటవి. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. వేసే ప్రతి అడుగులోన దర్పం చూపించబోకు, చేసే ప్రతి వాదనలో గెలుపే నీదనబోకు. వేసే ప్రతి అడుగులోన దర్పం చూపించబోకు, చేసే ప్రతి వాదనలో గెలుపే నీదనబోకు. మూడు నాళ్ళ ముచ్చటకే మిడిసి మిడిసి పడబోకు, మూడు నాళ్ళ ముచ్చటకే మిడిసి మిడిసి పడబోకు. నేల విడిచి సాము చేసి భంగపాటు కాబోకు. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. ప్రతి మనిషితో అనుక్షణం నటనతోనే గడపబోకు, తెలివి కల్ల అవివేకయ్యంధుడిలా మెదలబోకు. ప్రతి మనిషితో అనుక్షణం నటనతోనే గడుపబోకు, తెలివి కల్లా అవివేకయ్యంధుడిలా మెదలబోకు. ఎదుటివాని కీర్తి చూసి ఎదను బాదుకోబోకు, ఎదుటివాని కీర్తి చూసి ఎదను బాదుకోబోకు. పై పైకి నవ్వుతూనే లోపల కుమిలిపోకు. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది.
గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. శ్రమ అంటూ చేయకుండా విజయంకై తపించకు. పది మంది మెప్పు కొరకు పాట్లెన్నో పడబోకు. శ్రమ అంటూ చేయకుండా విజయంకై తపించకు. పది మంది మెప్పు కొరకు పాట్లెన్నో పడబోకు. నీటి బుడగ జీవితాన్ని నీలుగుతూ గడపబోకు. నీటి బుడగ జీవితాన్ని నీలుగుతూ గడపబోకు. అన్నీ నేనే అంటూ అహంకారి కాబోకు. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. ఎదుటివాని బాధ చూసి ఎగతాళి చెయ్యబోకు. తోటి మనిషి కన్నీళ్లకు చలించక కదలబోకు. ఎదుటివాని బాధ చూసి ఎగతాళి చెయ్యబోకు. తోటి మనిషి కన్నీళ్లకు చలించక కదలబోకు. మనిషిని మనిషిగా చూడక రాయిలాగా తిరగబోకు. మనిషిని మనిషిగా చూడక రాయిలాగా తిరగబోకు. బతుకును కపటిగా గడిపి విగత జీవి కాబోకు. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. ఆకాశం అడుగడుగున చూస్తూనే ఉంటది. ఆకాశం అడుగడుగున చూస్తూనే ఉంటది.
నిప్పు నీరు నిన్ను కాచుకునే ఉంటవి. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది.